హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel and welcome back to one more video. So ఫైనల్గా ఆ జర్నీ డే అయితే వచ్చేసింది. సో నా ముందు వీడియోలో అయితే చూసేశారు కదా, నేనైతే ఆస్ట్రేలియా వెళ్తున్నాను. సో నా లగేజ్ ప్యాకింగ్ వీడియో చూసారు కదా. సో ఇది వచ్చేసి నా జర్నీ రోజు అనమాట. సో నాకు ఫ్లైట్ వచ్చేసి night time mid night twelve థర్టీకి నా ఫ్లైట్. సో నా ఫ్లైట్ వచ్చేసి హైదరాబాద్ నుంచి Hyderabad to Malaysia, Malaysia to Sydney అనమాట. సో మలేషియాలో వన్ అవర్ లే ఉంది. సో ఆ వన్ అవర్లోనే మనం నెక్స్ట్ ఫ్లైట్ అయితే చేంజ్ అవ్వాలి. సో ముందుగా ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాము. సో మా ఇంట్లో మేము ఏది జరిగినా కానీ, ఏదైనా సెలబ్రేషన్ కానివ్వండి, ఎక్కడికైనా ప్రయాణం కానివ్వండి, ఏదైనా సరే ముందు దేవుడికైతే మొక్కుకుంటాము. అలాగే నేను ఇక్కడ దేవుడికి ఇంట్లో పూజ చేసేసుకున్నాను ఫస్ట్. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ దండం పెట్టేసుకున్నాను. ఇక్కడ మా నా ముందు వీడియోస్లో చూసారు కదా, మా ఇంటి ఎదురునే ఈ చిన్న రామాలయం టెంపుల్ అయితే ఉంది. సో అక్కడికి కూడా వెళ్ళిపోయి అక్కడ కూడా దేవుడికి పూజ అంతా చేసేసుకొని దండం పెట్టుకొని వచ్చానన్నమాట. నా ఫ్లైట్ అయితే హైదరాబాద్ నుంచి అని చెప్పాను కదా. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాము. Around five to six hours journey అయితే పట్టింది ఇంటి దగ్గర నుంచి. సో ఎలాగో ఫ్లైట్ మిడ్ నైట్ కాబట్టి ఇంటి దగ్గర నుంచి కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాం. లంచ్ అంతా చేసేసుకొని అప్పుడు పూజ చేసుకోవటం అయితే అయిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది మా మా అమ్మ అనమాట. సో మా అమ్మ చేత కూడా అక్షింతలు బొట్టు పెట్టించుకొని అక్షింతలు వేయించుకున్నాను. సో ఇక్కడ మనీ ఇస్తున్నారనమాట. తెలుసు కదా మన పెద్దవాళ్ళు మనం ఎక్కడికైనా వెళ్తుంటే మనీ ఇస్తారు, అవసరానికి వాడుకోమ్మా అది అని చెప్పేసి. సో అలానే వద్దు వద్దు అన్న ఇచ్చారు.
కొంచెం ఎమోషనల్ అయ్యాను. అలాగే ఇక్కడ మా అమ్మమ్మ, అలాగే మా పిన్ని వాళ్ళు అందరూ వచ్చారనమాట నేను వెళ్ళేటప్పుడు. సో కొన్ని కొన్ని అయితే క్యాప్చర్ చేశాను, కొన్ని క్యాప్చర్ చేయలేకపోయాను. సో ఉన్న తీసిన వీడియోస్ వరకు అయితే నేను ఇందులో పెట్టాను. సో ఇక్కడ కనిపిస్తుంది మా ఆంటీ, సో తను కూడా వచ్చారు. అలాగే మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, సో అందరూ వచ్చారు నాకైతే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇంటి దగ్గరికి. సో ఇంకా వచ్చిన వాళ్ళందరినీ కాసేపు వాళ్ళని వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో టైం స్పెండ్ చేశాను. ఇక్కడ మా అత్తయ్య నాకైతే అన్నం పెడుతున్నారనమాట. సో టిఫిన్ చేయమన్నారు, నాకు వద్దని చెప్పేసరికి ఇంకా అన్నము తీసుకొచ్చి పెడుతున్నారు, అన్నం తినని చెప్పేసి. ఫ్లైట్లో ఫుడ్ నువ్వు అంతా తినలేవు, ఇక తినిల్లు అని చెప్పేసి ఇంకా పెట్టారనమాట. సో ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ పిల్లలు, పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిందనమాట. మార్నింగ్కి కాల్ సో మేము ఇక్కడ జర్నీలో మేము కొరియర్ చేసిన పీగిల్స్ కానివ్వండి, మొత్తం పిండి వంటలు అన్నీ తనే ప్రిపేర్ చేసింది ఇంట్లోనే. మొత్తం బయట కొన్నవైతే ఏమీ లేవు. సో చాలా అంటే చాలా బాగా ఎమోషనల్ అనిపించింది. జాగ్రత్త అమ్మా అని చెప్పేసి అన్నీ చెప్తున్నారనమాట. జాగ్రత్తగా ఉండు, వీళ్ళని చూస్తే అనిపిస్తుంది అనమాట, వీళ్ళకి ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో. మా మామ కానివ్వండి, మా అమ్మమ్మ కానివ్వండి. సో వీళ్ళిద్దరికీ సింగిల్ చైల్డ్ అనమాట. మా అత్తయ్య అలాగే మా అమ్మ ఒక్కొక్కళ్ళే, ఇంకా సిబ్లింగ్స్ కానీ ఎవ్వరు లేరనమాట. సో ఇంకా ఇంట్లో పని అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తారు. సో ఇంట్లో వర్క్ అంతా చేస్తారు. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎయిర్పోర్ట్కి అయితే మా అమ్మ అమ్మమ్మ రాలేదు. అత్తయ్య, మామయ్య, నేను, అలాగే మా చెల్లి, అక్క, బావ, మా అమ్మ, నాన్న అనమాట. మేమైతే స్టార్ట్ అయిపోయాము. అక్క బావ వచ్చేసి వేరే ఊరు నుంచి రావాలి, వాళ్ళు మధ్యలో కలిశారు. ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు అనమాట. సో అక్కడ కూడా ఆగి ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చెప్పేసి వచ్చాను. సో వీళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి జాగ్రత్తలు చెప్తున్నారనమాట. ఇంకా ఇక్కడ మా అక్క, మా చెల్లి, నేను, సో మా బావ, అక్క వాళ్ళు సపరేట్గా కారు వేసుకొని వచ్చారు. సో మా మామయ్య వాళ్ళ కారు, మా బావ వాళ్ళ కారు అనమాట. ఈ రెండు కారులో వెళ్ళాము. ఇది ఇంకా ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్ అనమాట. సో ఇక్కడ ఆగి డిన్నర్ చేసాము. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో నా ఫ్లైట్ జర్నీ ఎలా జరిగింది అన్నది మొత్తం ఉంటుంది. సో వీడియో అయితే లెంత్ అవుతుంది కదా. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.